Hello friends, Jayaprada tho muchatlaki స్వాగతం. ఈరోజండి అవిసె గింజలతో లడ్డూ చేస్తున్నాను. చూడండి ఎలా చేస్తాను. ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. చక్కగా సన్న సగన పెట్టుకుని వేయించుకోవాలన్నమాట. చిటపట్లాడేదాకా వేయించుకోండి, ఒక ఐదు నిమిషాలు పడుతుంది. అలాగే ఒక కప్పు నువ్వులు తీసుకుని వేయించుకున్నాను. వేరుశనగపప్పు ఒక అరకప్పు, నాలుగు యాలకులు తీసుకోండి. బెల్లం అండి, బెల్లం పొడి తీసుకున్నాను నేను. ఈ బెల్లం అండి మంతెన సత్యనారాయణ గారి ఆశ్రమంలో దొరికింది. అక్కడి నుంచి వస్తా తెచ్చుకున్నాను అనమాట. చెరుకు బెల్లం పౌడర్ అంట, ఇది వాడతాను. లేకపోతే మన మన ఊళ్ళో అయితే ఇది దొరుకుతుంది, జీటి బెల్లం అని కొల్హాపూరిది అనమాట. ఇదైనా వాడితే చాలా మంచిదండి. ఈ రెండు బెల్లాలు చాలా మంచి. మనకు దొరికే అచ్చంగా పంచదార టేస్ట్ వస్తున్నాయి, అందుకని నేను ఎక్కువ ఇదే వాడతాను అనమాట. ఇవి కూడా అయిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చక్కగా ఇట్లా వేయించి పెట్టుకోండి అన్నీ. చల్లారాక పౌడర్ చేసుకుందాం. ఈ బెల్లం వల్ల అంటే కాల్షియం అందుతుందంట మనకి, అట్లాగే ఐరన్ అంట, మినరల్స్ అంట, బ్లడ్ ప్రెషర్ కూడా కంట్రోల్లో ఉంటుందంట, పీరియడ్స్ పెయిన్స్ కూడా తగ్గుతాయి అంటండి, కాన్స్టిపేషన్ కూడా తగ్గుతుందంట, డీటాక్సేషన్ కూడా మంచిదంటండి. అందుకని ఇది వాడతాను అన్నమాట నేను. ఇదండి తాటి బెల్లం అనమాట. ఈ తాటి బెల్లం అండి రోజు మనం భోజనం చేశాక ఒక ముక్క తిన్నామంటే మనం ఐరన్ బాగా లభిస్తుంది. అలాగే మైగ్రేన్ నొప్పి ఉంటుంది కదండి, తలనొప్పి చాలామందికి ఉంటుంది, వాళ్ళకు కూడా చాలా బాగా పనిచేస్తుంది, త్వరగా తగ్గిపోతుంది అనమాట. మనకేమో రోజు భోజనం చేశాక ఏదో స్వీట్ తినాలనిపిస్తుంది కదా, అట్లా ఒక ముక్క ఇది తిన్నామనుకోండి ఇంకా స్వీట్ తినాలనిపించదు, వేరే స్వీటు ఎక్కువ ఇదే తింటాము. అప్పుడప్పుడు ఇట్లా లడ్డూలు చేసుకుంటాం అనమాట. ఈ లడ్డూలు కూడా హెల్త్ హెల్త్ కదండి, హెల్త్కి మంచిది. నువ్వులు, వేసిన పప్పు, అవిసె గింజలు అన్నీ మంచివే. రోజు ఒకటి చాలండి, ఒకటి తినండి, చక్కగా చేసుకోండి. ఇవి చల్లారిపోయినాయి, పౌడర్ చేస్తాను. ఇలా మెత్తగా పౌడర్ చేసుకోండి. ఇప్పుడు వేసిన పప్పు నువ్వులు కూడా పౌడర్ చేసేసుకుందాం. యాలకులు ఇష్టమైతే వేసుకోండి, లేకపోతే లేదు. నేను కూడా నాలుగు వేసాను, ఎక్కువ వేయలేదు. ఇది కూడా పౌడర్ చేద్దాం. ఇలా ముక్క చెక్క చేసుకున్నాక కొంచెం తీసి అట్టు పెట్టిన పక్కన ఇక్కడ మీద మళ్ళీ మెత్తగా పౌడర్ చేసేసుకోండి. ఇవన్నీ కలిపండి, మళ్ళీ ఒకసారి మిక్సీ పెడదాం.
బెల్లం కూడా వేసి మొత్తం కలిపేసానండి, మిక్సీ చేసాను. కొంచెం ముక్క చెక్క పక్కన పెట్టాను కదా, అది కూడా కలిపేసాను. తినేటప్పుడు అండి నోటి తగిలి చాలా టేస్ట్గా ఉంటుంది, అందుకని అలా ఉంచుకుంటాను కొంచెం. ఇంకెలా లడ్డూలు చుట్టేసుకోవటమే. రోజు ఒకటి తినండి భోజనం చేయగానే. బజార్లో కొనుక్కునే కంటే ఇవి చాలా మంచిదండి మన హెల్త్కి. నాకైతే బ్లడ్ కూడా పెరిగింది తింట మొదలెట్టాక. తాటి బెల్లం దొరికితే మాత్రం కొనుక్కోండి, చాలా ఉపయోగాలు ఉండే దాంతో. ఇలా చుట్టేసుకుందాం. ఈ లడ్డూలకండి అవిసె గింజలు కప్పు వేసాను కదా, అలాగే నువ్వులు కూడా కప్పేసాను. వేసిన పప్పు మాత్రం అరకప్పు వేసాను. బెల్లం కప్పున్నర వేసానండి, కరెక్ట్గా సరిపోయింది. ఇంకెంతకంటే తీపి తినలేరు, కావాలనుకుంటే కొంచెం వేసుకోవచ్చు మీరు. కరెక్ట్గా సరిపోయిందండి నాకైతే. ఈ లెక్క ప్రకారం వేసి చూడండి, చాలా పోతే కొంచెం కలుపుకుందరు కానీ ఇంకా పాకంతో పని లేదు, ఈజీగా అయిపోతుందండి. ఒక పావు గంట వేగటానికి పట్టింది. మిక్సీ ఒక పావు గంట, ఒక పావు గంట లడ్డూలు చుట్టుకోవటానికి అంతే. ఒక పావు గంటలో అయిపోతుంది. కష్టపడవసరం లేదండి, కూర్చొని చక్కగా చుట్టుకోవచ్చు ఈ లడ్డూలు. వేయించడమే ఒక పావు గంట పడుతుంది అంతే. చాలా ఈజీగా అయిపోతుంది. అట్లాగే మనకి ఆరోగ్యానికి చాలా మంచి లడ్డు అనమాట ఇది. బాగా ఉపయోగపడుతుందండి. తప్పకుండా చేసుకు తినండి అందరూ. ఈ లడ్డూలు చూడటానికైతే కలర్ బాగాదు కానండి, టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. పిల్లలు మా పిల్లలు కూడా ముందు వద్దన్నారు. అన్నాక ఊరికే టేస్ట్ చూడండి, బాగుంటే తినండి, లేకపోతే నాకు ఇచ్చేయండి అన్నానండి. ఒకటి తిని ఇంకోటి ఇవ్వమమ్మా అంటున్నారు. అలాగే స్కూల్కి కూడా రోజు పట్టుకెళ్తారండి. ఒక లడ్డు పెట్టుకుని బాక్స్లో పట్టుకెళ్తారన్నమాట, భోంచేయగానే తింటారన్నమాట అట్ట. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను చేసినండి దగ్గర దగ్గర ముప్పై నలభై లడ్డూలు అవుతాయండి. ఒకసారి ట్రై చేసి చూడండి, ఏం పోతుంది. తింటే మీకే తెలుస్తుంది వాటి వల్ల లాభాలు ఏంటో.